నమస్కారం, JKTechInTelugu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనము six G Smartphones గురించి చూద్దాము. Qualcomm CEO గారు హవాయి ఈవెంట్లో six G Smartphones రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి వస్తాయి అని ప్రకటించారు. ఈ six G Smartphones వచ్చి స్పీడ్ మాత్రమే కాకుండా ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్స్ అయితే ఉంటాయి అని చెప్పారు. నార్మల్గా మీకు ఫైవ్ జీ యూస్ చేస్తే మీకు త్రీ డీ వీడియో కాలింగ్ ఇలాంటి ఫీచర్స్ ఉండకపోవచ్చు. సిక్స్ జీ ద్వారా మీరు త్రీ డీలో వీడియో కాలింగ్ కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. దీని నుంచి ఈ సిక్స్ జీ స్మార్ట్ ఫోన్లో మీకు ఏమైతే ఎక్స్పెక్టెడ్ ఫీచర్స్ ఉంటాయో చూద్దాము. దానికన్నా ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు మనకి ఏం ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి, ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చో చూద్దాము. ఇప్పుడు ఏఆర్ గ్లాసెస్ అంటే నార్మల్గా ఒక స్టూడెంట్ ఉన్నారనుకోండి, ఆయన మొబైల్కి ఏఆర్ గ్లాస్ కనెక్ట్ చేసి ఇది కూడా సిక్స్ జీతో కనెక్ట్ అయి ఉండాలి. అప్పుడు ఆయన త్రీ డీ లెసన్స్ అయితే వినే ఛాన్స్ ఉంటుంది. అదే ఒక డాక్టర్ వచ్చి విఆర్ హెడ్సెట్ కనెక్ట్ చేసుకున్నారనుకోండి, ఆయన ఎక్కడి నుంచి అయినా సర్జరీస్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉంటుంది. అంటే మీకు ఆడియోలో ఎటువంటి ల్యాగింగ్ అనేది ఉండదు. సో ఇది కొంచెం చాలా ఫాస్ట్గా ఉంటుంది. ప్లస్ మీకు క్లౌడ్ గేమింగ్ కూడా ఆడుకోవచ్చు, ఇందులో కూడా ఎటువంటి ల్యాగ్ అయితే ఉండదు. నార్మల్గా మీకు వీడియో డౌన్లోడ్స్ అనేవి ఫైవ్ జీని యూజ్ చేస్తే సమ్ మినిట్స్ తీసుకుంటుంది అనుకోండి. ఇప్పుడు సిక్స్ జీ ద్వారా ఇది సెకండ్స్లోనే మీకు డౌన్లోడ్ అయితే అవుతుంది. ఆ తర్వాత మీకు ఇప్పుడు లైవ్ ఎగ్జాంపుల్ ఏమన్నా చూడాలి అంటే నార్మల్గా మీకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ప్లస్ ట్రాఫిక్ సిగ్నల్స్, మనకి బిల్డింగ్ సెన్సారు, ఇవన్నీ కూడా సిక్స్ జీతో కనెక్ట్ అయ్యాయి అనుకోండి. అప్పుడు ఈ ట్రాఫిక్ అన్నీ కూడా ట్రాక్ అవుతుంది ఈజీగా. దీనివల్ల మీకు యాక్సిడెంట్స్ అనేది చాలా కొంచెం ప్రివెంటివ్ చేసుకోవచ్చు, అంటే మీకు తగ్గుతుంది అని చెప్పొచ్చు. సో ఈ అప్గ్రేడ్ వల్ల అఫెక్టెడ్ కంపెనీస్ కానీ ఏం అఫెక్ట్ అవుతాయో చూద్దాము. అంటే ఇప్పుడు మొబైల్ మ్యానుఫ్యాక్చరర్స్ కొంచెం అప్గ్రేడ్ చేసుకోవాలి. ఈ సిక్స్ జీ అప్గ్రేడ్కి తగిన విధంగా వాళ్ళు బ్యాటరీని ప్లస్ డిస్ప్లే కానీ ఇంకా చిప్ సెట్ ఇవన్నీ కూడా అప్గ్రేడ్ చేసుకోవాల్సింది ఉంటుంది. ప్లస్ టెలికామ్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వోడాఫోన్ కానీ ఇంకా ఎయిర్టెల్, జియో వీళ్ళందరూ కూడా అప్గ్రేడ్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. కొంచెం హ్యూజ్ అమౌంటే ఇన్వెస్ట్ చేయాల్సింది కూడా ఉంటుంది. ఇంకా గవర్నమెంట్ కూడా కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సింది ఉంటుంది. సో Qualcomm CEO గారు వచ్చి చెప్పారు, తను క్లోజ్గా మొబైల్ మ్యానుఫ్యాక్చరర్స్తో కానీ టెలికామ్ ఆపరేటర్స్తో కానీ వర్క్ చేస్తున్నారని దీనికోసం. సో ఫైనల్గా కన్క్లూజన్ అయితే ఈ అప్గ్రేడ్ ఎలా ఉందో మీరు కమెంట్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.